సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని తురకపాలెంలో అరవై ఒక్క వేల మందికి అయితే ప్రత్యేక పరీక్షలు అయితే చేయడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అసలు గుంటూరు జిల్లా తురకపాలెంలో మెలియాయిడోసిస్ వ్యాధి నిర్ధారణకు ప్రభుత్వం అరవై ఒక్క వేల పరీక్షలు అయితే నిర్వహించిందని కేంద్ర సహాయ మంత్రి అయితే తెలియజేశారు. జ్వరం వచ్చినా, ఏ రకమైన ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని రకాల సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. తురకపాలెంలో వ్యాధి బారిన పడి మృతి చెందిన వారి కుటుంబ సభ్యులు ఇరవై ఎనిమిది మందికి ఐదు లక్షల చొప్పున ఆయన అయితే పరిహారం చెల్లించారు. అడిగిన వెంటనే సీఎం చంద్రబాబు ఆర్థిక సాయం అందజేసేందుకు ముందుకు వచ్చారని, కుటుంబ సభ్యులకు, మృతుల సభ్యులకు, కుటుంబ సభ్యులకు ఉద్యోగ ఉపాధి అవకాశ సహకారం కావాలని ఇస్తామని చెప్పేసి ఆయన అయితే అన్నారన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే ప్రత్తిపాడు ఎమ్మెల్యే బోర్ల రామాంజనేయులు, కలెక్టరు తమీం అన్సారియా కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. సో ఈ విధంగా మొత్తంగా ఏదైనా ఒక వింత వ్యాధి ఆంధ్రప్రదేశ్లో వచ్చింది, దానికి సంబంధించి ఇరవై ఎనిమిది మంది అయితే చనిపోయారు, అరవై ఒక్క వేల టెస్టులు అయితే చేశారు. సో ఇప్పుడు ఇది ఇంకా కంట్రోల్ అయితే కొంతవరకు అయితే వచ్చిందని చెప్తున్నారు. సో ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలని చెప్పారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.